స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవాది దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల తండ్రి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడగు దేవానికి స్తోత్రం. పరమదేవుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల తండ్రి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా. పరమదేవుడానికే స్తోత్రం నాయన. పరిశుద్ధుడగు దేవానికే స్తోత్రం నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరమదేవుడానికే స్తోత్రం. కృపగల తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వాధికారి నీకే స్తోత్రము నాయన. సమాధానకర్త నీకే స్తోత్రం. కృపాసత్య సంపూర్ణుడగు దేవానికే స్తోత్రం నాయన. స్తోత్రము నాయనా, నీకే స్తోత్రము నాయన. కృపాసత్య సంపూర్ణుడగు తండ్రి నీకే స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ స్తుతి యాగం అని ఈ కార్యక్రమం ద్వారా ఈ రీతిగా దేవుని నామాన్ని మహిమపరుస్తూ ప్రజలందరి కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు కృప చూపించున్నాడు. ఆయన కృపలో, ఆయన దయలో మనమందరం కూడా దేవుణ్ణి స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు దేవుడిచ్చిన గొప్ప అత్యధికమైన ఆధిక్యతను, ప్రేమను సన్నిధిని బట్టి స్తుతిస్తూ ఆయన నామాన్ని మహిమపరుస్తున్నాం. ఆయన కార్యములు జరిగించబడులాగున ఆయన కృపను బట్టి, ఆయన దయని బట్టి ఉదయకాల సమయములో ఆయన నామాన్ని ఘనపరచబోతున్నాం. విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నాం. కార్యాలు జరిగించు దేవాది దేవుడు, కృప చూపించు దేవాది దేవుడు. ఈ అరుణోదయ స్తుతి యాగము ద్వారా ప్రార్థనలు ఎవరైతే ఏకీవిస్తున్నారో ఆ దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తారు.
అవునయ్యా, నీకే స్తోత్రము నాయన. జరిగించండి, జరిగించండి, జరిగించండి. సహాయకుడానికే స్తోత్రము నాయన. కృపగల తండ్రి నీకే స్తోత్రం. దయగల దేవానికే స్తోత్రం. ఆశ్చర్య కార్యములు జరిగించువాడానికే స్తోత్రం. సమాధాన కారకుడానికే స్తోత్రం. సర్వోన్నతమైన తండ్రి నీకే స్తోత్రం. అందరూ ఏకీభిద్దాం. ఆయన ఘనమైన నామాన్ని, ఘనమైన నామాన్ని ఏకీభిద్దాం. కృపగల తండ్రి నీకే స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడగు దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. దేవాది దేవుణ్ణి స్తుతించుకుందాం. ఆత్మతో సత్యముతో మనం ఆరాధించబోతున్నాం. ప్రారంభంలో కొద్దిగా నెట్వర్క్ సమస్య ఉంది, అయినప్పటికీ దేవుడు దాన్ని కొనసాగిస్తాడని నమ్ముతున్నాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడగు దేవా, ఈ అరుణోదయ స్తుతి యాగము ద్వారా ఈరోజు మరలా నీ సన్నిధిలో చేరుకుని ఉన్నాం. నీ ప్రజలందరినీ త్వరగా నడిపించండి. నీ ప్రజలందరినీ నీ ఆత్మతో బలపరచండి. నీ ప్రజల ఎడల కృప చూపండి. ఈరోజు విడుదల కొరకు ప్రార్థించుండగా నీ ఆత్మ కార్యములు జరిగించండి. నీ పరిశుద్ధాత్మ సన్నిధితో మమ్మల్ని నింపండి. నీ అద్భుతాలు జరిగించండి. స్తుతిస్తున్నాము దేవా, మేము నీ నామాన్ని ఘనపరుస్తూ స్తుతిస్తున్నాం. పరిశుద్ధుడగు దేవానికే స్తోత్రము నాయన. గొప్ప దేవుడానికే స్తోత్రం. ఆశ్చర్యకరుడగు దేవానికే స్తోత్రం. ఆలోచనకర్తకు దేవానికే స్తోత్రము నాయన. మహిమగల దేవానికే స్తోత్రము నాయన. విడుదల కొరకు ఈరోజు నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి.
ఈ ప్రజలు బంధకాల నుంచి విడుదల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నతమైన దేవానికే స్తోత్రం, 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 స్తోత్రం. నీ ఆశ్చర్యమైన కార్యాలు బట్టి స్తోత్రము నాయన. నీ గొప్ప కార్యాలు బట్టి స్తోత్రము నాయన. నీ రక్షణ కార్యాలు బట్టి స్తోత్రము నాయన. నీ బలమైన కార్యాలు బట్టి స్తోత్రము నాయన. విడుదల కలుగును గాక నాయన, నీకే స్తోత్రము నాయన. అయ్యా, బంధింపబడిన వాళ్ళు విడుదల నాయన, శపించబడుతున్నారు విడుదల నాయన, బలహీనలు ఉన్న వారిని విడుదల తండ్రి, నీకే స్తోత్రం. కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు. నువ్వు చేయబోతున్న కార్యాలు బట్టి కృతజ్ఞతాస్తుతులు నాయన. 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 కృప చూపించు దైవమానికే స్తోత్రము నాయన.
స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
పరమదేవుడా నీకే స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కృపగల తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
మహిమా స్వరూపుడగు దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
కృతజ్ఞతాస్తుతులు నాయన. నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రము నాయన. నీ ఆశ్చర్యమైన కార్యాలు బట్టి స్తోత్రము నాయన. నీ బలమైన కార్యాలు బట్టి స్తోత్రము నాయన. నీ కృపగల కార్యాలు బట్టి స్తోత్రము నాయన. నీ మహిమగల కార్యాలు బట్టి స్తోత్రము నాయన. తండ్రి, నీ సన్నిధిని బట్టి స్తోత్రము నాయన. నీ సన్నిధిని బట్టి స్తోత్రము నాయన. నీ సన్నిధిని బట్టి స్తోత్రము నాయన. ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గర చేరి నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. అయ్యా, నీకే స్తోత్రము నాయన. దేవానికే స్తోత్రము నాయన. నీ ప్రజల లైవ్లోకి నడిపించండి తండ్రి, నీకే స్తోత్రము నాయన. కృతజ్ఞతాస్తుతులు, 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 కృతజ్ఞతాస్తుతులు. అయ్యా, నీకే స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తి చేతను బలము చేతను కాక నీ ఆత్మ చేత ఇది జరుగునని సెలవిచ్చిన వాడా, నీ ఆత్మ కార్యములు జరిగించండి అయ్యా. ప్రజల విడుదల కొరకు ప్రార్థిస్తున్నాం, ప్రజల విడుదల కొరకు ప్రార్థిస్తున్నాం, కుటుంబాలు విడుదల కొరకు ప్రార్థిస్తున్నాం. అరుణోదయం స్తుతి యాగము చేస్తూ ప్రార్థిస్తున్నాం. కార్యములు జరిగించండి, కార్యములు జరిగించండి, కార్యములు జరిగించండి, బలమైన కార్యములు జరిగించండి, గొప్ప కార్యములు జరిగించండి, గొప్ప కార్యములు జరిగించండి. స్తుతిద్దాం, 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 స్తుతిద్దాం.
స్తోత్రం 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 స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు దేవా.
స్తోత్రములు నాయన.
నీ ఆత్మ కార్యములు బట్టి స్తుతిస్తున్నాము తండ్రి. నీ బలమైన కార్యములు బట్టి స్తుతిస్తున్నాము తండ్రి. ప్రజల విడుదల కొరకయ్యా, నశించిపోతున్న వారి విడుదల కొరకయ్యా, శాపములో ఉన్న వారి విడుదల కొరకయ్యా, నాశనములో ఉన్న వారి విడుదల కొరకయ్యా, బంధకములో ఉన్న వారికి విడుదల కొరకయ్యా, బలహీనతలో ఉన్న వారికి విడుదల కొరకయ్యా స్తుతిస్తున్నాము దేవా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
తండ్రి, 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 ఈ దేవానికి
స్తోత్రం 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 స్తోత్రం.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు దేవా. అయ్యా, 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 నీకే స్తోత్రము నాయన. కృతజ్ఞతాస్తుతులు నాయనా. మహిమ, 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 ఘనత, ప్రభావములు తండ్రి.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రము నాయన, స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రం. నువ్వు చేయబోతున్న కార్యాలు బట్టి స్తోత్రం నాయన.
స్తోత్రాలు స్తోత్రాలు.
ఏ బిడ్డలైతే బంధింపబడ్డారో వారిని విడిపిస్తున్నందుకు స్తోత్రము నాయన.
స్తోత్రం స్తోత్రం.
కుటుంబాలు విడుదలిస్తున్నందుకు స్తోత్రము నాయన.
స్తోత్రం స్తోత్రం.
బిడ్డల్ని విడుదలిస్తున్నందుకు స్తోత్రము నాయన.
స్తోత్రం స్తోత్రం.
బిడ్డల్ని విడుదలిస్తున్నందుకు స్తోత్రం అయ్యా.
స్తోత్రం స్తోత్రం.
బంధకాల నుంచి విడుదలిస్తున్నందుకు స్తోత్రము నాయన.
యేసయ్యానికే స్తోత్రం.
రక్షణ లేని వారికి నాయన రక్షణ ఇవ్వతున్నందుకు స్తోత్రము నాయన.
స్తోత్రం స్తోత్రం.
రోగములోంచి విడుదలిస్తున్నందుకు స్తోత్రము నాయన.
స్తోత్రాలు స్తోత్రాలు.
పరిశుద్ధాత్మ తండ్రి, నీ సన్నిధిని కుమ్మరింపదయచేయండి, నీ సన్నిధిని కుమ్మరింపదయచేయండి, నీ సన్నిధిని కుమ్మరింపదయచేయండి. నశించిపోతున్న కుటుంబాలన్నీ కూడా, బంధకాల్లో ఉన్న కుటుంబాలన్నీ కూడా, బలహీనతలో ఉన్న కుటుంబాలన్నీ కూడా విడుదల పొందులాగునని స్తుతిస్తున్నాం.
స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం దేవా.
విడుదల పొందులాగునని నిన్ను స్తుతిస్తున్నాం.
స్తోత్రం.
విడుదల పొందులాగు నిన్ను స్తుతిస్తున్నాం. నీ ఆత్మ కార్యములు జరిగించండి అయ్యా.
అయ్యా తని మా దేశ ప్రజలు పెట్టి, మా రాష్ట్ర ప్రజలు పెట్టి, మా గ్రామ ప్రజలు పెట్టి, అయ్యా మా ప్రపంచ ప్రజలు పెట్టి నిన్ను స్తుతిస్తున్నాం. విడుదల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అపవాదనక బంధకాల నుంచి విడుదల కొరకు నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. శాపము నుంచి నాయన, అయ్యా రోగాల నుండి, వ్యాధుల నుండి నాయన విడుదల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవానికే స్తోత్రము నాయన. నీ ఆశ్చర్యమైన కార్యములు బట్టి నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. నీ బలమైన కార్యాలు బట్టి నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. ప్రజల్లో విడుదల నాయన, నెమ్మది లేక నాయన ఉన్నారు తండ్రి. తండ్రి ప్రజల్లో నెమ్మది లేక ఉంటున్నారయ్యా. విడిపించండి, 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 విడిపించండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా మీకే స్తుతి,
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు దేవా. కృపగల తండ్రి నీకే స్తోత్రము నాయన. నీ ఆత్మ కార్యములు జరిగించండి అయ్యా. నీ గొప్ప కార్యములు జరిగించండి అయ్యా. అసాధారణమైన కార్యములు జరిగించండి అయ్యా. అయ్యా నీ కృపను బట్టి నాయన తండ్రి, నీ బలమైన కార్యములు జరిగించండి తండ్రి.
స్తోత్రాలు తండ్రి.
కృతజ్ఞతాస్తుతులు నాయనా, కృతజ్ఞతాస్తుతులు నాయనా, కృతజ్ఞతాస్తుతులు నాయనా, కృతజ్ఞతాస్తుతులు నాయనా. అరుణోదయ స్తుతి యాగము తండ్రి, ప్రజల విడుదల కొరకు ప్రార్థనలు దేవా మీరు ఆలకిస్తున్న వారానికి స్తోత్రం నాయన. ఓరి మమల దొరి శబ మమల తరల దొరి శబ బాబా రికలందరల మొదొరి షందరి కలందరల మొదొరి శబాల తరలందరల అయ్యా రిమల శల కల తరల మొదొరి షందరల రిమలని తెరల దొరి శతరే కలందరల మొదొరి శబాల తరలందరల. నీ ఘనమైన కార్యములు జరిగించండి అయ్యా. ప్రజల జీవితాల్లో విడుదల పొందుకోవాలి, కుటుంబాల్లో విడుదల పొందుకోవాలి, బలహీనతల్లోంచి విడుదల పొందుకోవాలి. ఏదైతే నాయనా బంధింపబడ్డారో అది విడుదల పొందుకోవాలయ్యా. కృప చూపండి అయ్యా, కృప చూపండి అయ్యా, కృప చూపండి అయ్యా, కృప చూపండి అయ్యా, కృప చూపండి అయ్యా. నీ ఆత్మ కార్యములు జరిగించండి దేవా. యేసునాథా, నీ ఆత్మ కార్యములు జరిగించండి అయ్యా. నీ రక్షణ కార్యములు జరిగించండి అయ్యా. నీ మహిమ కార్యములు జరిగించండి అయ్యా. పరిశుద్ధాత్మ కార్యములు జరిగించండి అయ్యా. నీతి కార్యములు జరిగించండి అయ్యా. ప్రజల హృదయాలు నాయనా మీరు వెరిగిన దేవుడు నాయనా.
కృప చూపించే దేవుడు నాయన, నీ బలమైన కార్యములు జరిగించండి ప్రభువా. పరిశుద్ధుడు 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 దేవా, కృతజ్ఞతాస్తుతులు నాయన, కృతజ్ఞతాస్తుతులు నాయన, కృతజ్ఞతాస్తుతులు నాయన, కృతజ్ఞతాస్తుతులు నాయన. ఈ అరుణోదయ స్తుతి యాగము తండ్రి, నీ బలమైన కార్యములు, నీ బలమైన కార్యములు తండ్రి,
స్తోత్రం స్తోత్రం.
నీ బలమైన కార్యములు జరిగించబడాలి.
స్తోత్రం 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 స్తోత్రం
పరిశుద్ధుడు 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 నాయన.
యేసయ్యా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు,
తండ్రి నీకే స్తోత్రము నాయన. తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన.
యేసయ్యా నీకే స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు.
పరిశుద్ధుడాగు అయ్యా,
యేసయ్యా మీకే కృతజ్ఞతాస్తుతులు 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 కృతజ్ఞతాస్తుతులు.
కృతజ్ఞతాస్తుతులు నాయన. కృతజ్ఞతాస్తుతులు నాయన.
దేవానికే కృతజ్ఞతాస్తుతులు, దేవానికే కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు.
నీ ప్రజల క్షేమం కొరకే నాయన. నీ ప్రజల విడుదల కొరకే నాయన. నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి.
యేసయ్యా మీకే కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతాస్తుతులు దేవాతి దేవానికే కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతాస్తుతులు.
నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. నిన్ను స్తుతిస్తున్నాం.
యేసయ్యా నీకే స్తోత్రము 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 స్తోత్రం. యేసయ్యా నీకే స్తోత్రము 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 స్తోత్రాలు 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 స్తోత్రాలు. యేసయ్యా మీకే స్తోత్రము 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 స్తోత్రము
ఆత్మ దేవుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. కార్యాలు జరిగించగల దైవమానికే స్తోత్రము నాయన.
స్తోత్రము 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 స్తోత్రము
కృప చూపించు దైవమానికే స్తోత్రము నాయన.
స్తోత్రము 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 స్తోత్రాలు
ఈ అరుణోదయ స్తుతి యాగము అంగీకరించు నాయనా నీకే స్తోత్రము నాయన.
దేవానికే స్తోత్రము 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 స్తోత్రము
ఈ ప్రజలకు నాశనము గురించి వార్త వినుచుండగా మాకెంతో దుఃఖము వేదన కలుగుతుందయ్యా.
దేవానికి వేలాది వందనాలు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు
ఈ ప్రజల విడుదల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి.
స్తోత్రాలు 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 స్తోత్రాలు.
అయ్యా తండ్రి నాయన, అనేక ప్రాంతాల్లో అనేక కుటుంబాలు నాయన
స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు
జీవితాల్లో మార్పు లేని పరిస్థితులు నాయన.
స్తుతి స్తుతి స్తుతి
అయా కుటుంబాల్లో మార్పు లేని జీవితాలు ప్రభువా.
స్తోత్రం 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 స్తోత్రం.
తాగుబోతులుగా ఉన్నారయ్యా, తిరిగిబోతులుగా ఉన్నారు ప్రభువా.
యేసయ్యానికే స్తోత్రం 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 స్తోత్రాలు
అయ్యా తండ్రి విడుదల లేదయ్యా వారికి.
యేసయ్యానికే స్తోత్రం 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 స్తోత్రాలు స్తోత్రాలు
వారికి విడుదల కలగాలి ప్రభువా. రోగాలుగా ఉన్నారు దేవా, వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు ప్రభువా.
దేవానికే స్తుతులు దేవా స్తుతులు.
ప్రజల విడుదల లేదు ప్రభువా, విడుదల కొరకు పరుగులెడుతున్నారు దేవా.
తండ్రి మీకే స్తోత్రములు దేవా.
ప్రజల్ని విడిపించండి అయ్యా.
యేసు నీకే స్తోత్రములు దేవా, విడిపించండి దేవానికే స్తోత్రము, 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 స్తోత్రము.
మొదటిగా స్వస్థతల కొరకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. స్తోత్రం, స్తోత్రం. స్వస్థత కొరకు ప్రార్థన చేద్దాం.
యేసయ్యానికే స్తోత్రము, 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 స్తోత్రము దేవా.
ఏ రోగము వారిని బంధించబడిందో, ఏ రోగము వారికి విడుదలేక బాధపడుతున్నారో,
యేసయ్యానికే స్తోత్రాలు దేవానికే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు దేవా.
ఏకీభిస్తున్న బిడ్డలందరూ కూడా దేవుడు గొప్ప కార్యములు జరిగించబడులాగా,
యేసయ్యానికే స్తోత్రములు తండ్రి, యేసయ్యానికే స్తోత్రములు నాయనా.
విడుదల లేక బాధపడుతున్న కుటుంబాల్లో
విడుదలిచ్చువాడానికే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
దైవ కార్యములు జరిగించబడులాగున దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రము దేవా.
స్వస్థతల కొరకు ప్రార్థన చేద్దాం. స్వస్థపరిచి యెహోవానికే స్తోత్రము నాయన.
స్తోత్రము దేవా, యేసయ్యానికే స్తోత్రము తండ్రి.
నీ గాయపడిన హస్తముతో స్వస్థత విడుదల కలుగును గాక.
ఆమేన్.
నీ రక్తము చేత విడుదల కలుగును గాక.
విడుదల కలుగును యేసయ్యానికే స్తోత్రము
అందరూ దేవుడి సన్నిధిలో ప్రభువా నాకు స్వస్థత కావాలి ప్రభువా అని మనం ప్రార్థన చేద్దాం. స్వస్థత కొరకు, విడుదల కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు అనేక మందిని విడుదల ఇచ్చాడు. దురాత్మల చేత బంధింపబడుతూ, రోగాల చేత బంధింపబడుతున్న ప్రజలకి విడుదల ఇచ్చాడు. దేవుడు ఈరోజు నీకు కూడా విడుదల ఇవ్వబోతున్నాడు. స్వస్థపరిచి యెహోవా మన తోడున్నాడు. మన వ్యాధులు మన బాధల్ని భరించుటకు యేసయ్య మనతో ఉన్నాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
విశ్వాసముతో ప్రార్థనలు చేద్దాం. కార్యములు జరిగించండి అయ్యా. విడుదల కలుగు చేయండి ప్రభా.
యేసయ్యా విడిపించండి దేవానికి స్తోత్రాలు తండ్రి, యేసయ్యానికి స్తోత్రములు తండ్రి, యేసయ్యానికి స్తోత్రము తండ్రి, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
ప్రజలకి అనేక వ్యాధుల చేత బాధల చేత బాధపడుతున్నారయ్యా. దీర్ఘకాలపు బాధల చేత బాధపడుతున్నారయ్యా. దీర్ఘకాలపు వ్యాధులతో బాధపడుచున్నారయ్యా.
ముట్టి స్వస్థపరచు దేవానికి స్తోత్రాలు.
ఆయన ప్రజల విడుదల దయచే ప్రభువా, ప్రజల విడుదల దయచే ప్రభువా, ప్రజల విడుదల దయచే ప్రభువా, ప్రజల క్షేమాన్ని దయచే తండ్రి, ప్రజల క్షేమాన్ని దయచే ప్రభువా, ప్రజల క్షేమాన్ని దయచే ప్రభువా.
దేవా స్తోత్రం. ఇచ్చే దేవానికి స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఇచ్చే దేవానికి స్తోత్రము తండ్రి.
కృప చూపండయ్యా, కృప చూపండయ్యా, కృప చూపండయ్యా.
చూపండి
పరమదేవుడా కృప చూపండయ్యా, పరమదేవుడా కృప చూపండయ్యా.
చూపండి దేవానికి స్తోత్రము తండ్రి. చూపండి దేవానికి స్తోత్రము దేవా.
ప్రజల క్షేమాన్ని దయచేయండి అయ్యా. హాస్పిటల్ చుట్టూరు తిరగలేక బాధపడుతున్నారయ్యా, విడుదల లేక బాధపడుతున్నారయ్యా, స్వస్థత లేక బాధపడుతున్నారయ్యా.
స్వస్థపరిచే దేవానికి స్తోత్రము దేవా.
నీ కార్యములు జరిగించండి అయ్యా.
కార్యాలు జరిగించే దేవానికి స్తోత్రము తండ్రి.
అయ్యా స్వస్థపరచండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, ప్రజల్ని స్వస్థపరచండి అయ్యా.
స్వస్థపరచు దేవానికి స్తోత్రము తండ్రి.
నీకే స్తోత్రము నాయన.
స్వస్థపరచు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రములు.
కార్యములు జరిగించండి అయ్యా, విడుదల దయచేయండి అయ్యా. ఈ గాయపు నష్టంతో తన్ని నానా విధముల బాధలతో బాధపడుతున్నారు, నానా విధముల వ్యాధులతో బాధపడుతున్నారు కుటుంబాల్లో స్వస్థత దయచేయండి అయ్యా, స్వస్థత దయచేయండి అయ్యా.
విడుదల దయచే దేవానికి స్తోత్రములు, స్తోత్రాలు, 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 స్తోత్రం. దేవానికి స్తోత్రము దయచే దేవానికి స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
అయ్యా నీకే వందనాలయ్యా. ప్రతి వ్యాధి బంధకముల నుంచి విడుదల దయచేయండి.
దయచే దేవానికి స్తోత్రము.
మైగ్రేన్ తలనొప్పి నుంచి విడుదల కలుగునగాక నాయన యేసు నామంలో తండ్రి, యేసు నామంలో ప్రకటిస్తున్నాను.
విడుదల
మైగ్రేన్ తలనొప్పి నుంచి విడుదల కలుగునగాక నాయన. నీకే స్తోత్రము నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కార్యములు జరిగించండి అయ్యా.
దేవానికి స్తోత్రం.
ప్రతి విధమైన బలహీనతలు నాయన ఆ తలలో వేధిస్తున్న బంధకాల్లోంచి విడుదల కలుగును గాక.
విడుదల కలుగునుగాక.
నీకే స్తోత్రము నాయన. అయ్యా కళ్ళ సంబంధానికి వ్యాధుల నుంచి విడుదల కలుగుచ్చి, కంటిలోంచి నీరు కాలడం అయ్యా తన్ని నా కంటిలో తన్ని నాయన బలహీనతలో రావడం, కళ్ళు లాగడం, తన సమస్యల నుంచి విడుదల కలుగును దయచే యేసు నామములో స్వస్థత దయచే తండ్రి నాయన.
యేసయ్యానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. విడుదల దయచే స్తోత్రము, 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 స్తోత్రము. విడుదల కలుగునుగాక. స్వస్థత దయచే దేవానికి స్తోత్రము దేవా, స్తోత్రము, స్తోత్రము.
బ్రెయిన్ సంబంధమైన బలహీనతల నుంచి విడుదల దయచే ప్రభువా, స్వస్థత దయచే ప్రభువా, స్వస్థత దయచే ప్రభువా, స్వస్థత దయచే ప్రభువా.
దయచే దేవానికి స్తోత్రం. స్వస్థత దయచే దేవా, స్వస్థత దయచే దయచే దేవా.
అయ్యా నీకే స్తోత్రం.
యేసయ్యానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
తల తిరగడము నాయన, కళ్ళు తిరగడము తండ్రి, రకరకాల బలహీనతల నుంచి విడుదల దయచే తండ్రి నాయన.
విడుదల దయచే దేవానికి స్తోత్రము దేవా.
బ్రెయిన్ ట్యూమర్ నుంచి విడుదల దయచే తండ్రి, బ్రెయిన్ ట్యూమర్ నుంచి విడుదల దయచే ప్రభువా.
దయచే దేవా, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా తన్ని నాయన చెవి సంబంధమైన బలహీనతల నుంచి విడుదల దయచే తండ్రి, స్వస్థత దయచే ప్రభువా.
విడుదల దయచే దేవా, స్తోత్రం. దయచే దేవానికి స్తోత్రము తండ్రి.
అయ్యా తన్ని నాయన నోటి సంబంధమైన బలహీనతల నుంచి విడుదల దయచే నాయన, స్వస్థత దయచే ప్రభువా.
విడుదల దయచే దేవా, స్తోత్రం. దయచే దేవా, స్తోత్రము దేవా.
యేసు నామములో స్వస్థత ప్రకటిస్తున్నాం.
స్తోత్రం దయస్తున్నాం, గాక.
ఆ నోరు తెరవబడును గాక, ఆ చెవి వినబడును గాక, ఆ చూపు కనబడును గాక.
స్తోత్రం, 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 స్తోత్రము కార్యం జరిగించండి దేవానికి స్తోత్రము, స్తోత్రం.
నీకే స్తోత్రము నాయన. నీ ఆత్మ కార్యములు జరిగించండి, నీ ఆత్మ కార్యములు జరిగించండి, నీ ఆత్మ కార్యములు జరిగించండి. బలమైన కార్యములు నాయన.
దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
గొంతు సంబంధమైన బలహీనతలు ముట్టండి ప్రభువా.
ముట్టండి దేవానికి స్తోత్రములు తండ్రి.
మాట రాకుండా చేస్తున్న పరిస్థితి తీసుకొస్తుంది అయ్యా.
యేసయ్యా స్వస్థత ఇవ్వండి దేవానికి స్తోత్రము తండ్రి.
గొంతు నొప్పితో బాధపడుతు, గొంతు ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారు.
యేసయ్య బాధపడుతున్న ముట్టి విడుదల దయచే దేవా.
విడుదల, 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 విడుదల కలుగును గాక, స్వస్థత కలుగును గాక గొంతు నాయన.
యేసయ్యా విడుదల దయచే దేవా, స్తోత్రము తండ్రి. యేసయ్యానికి స్తోత్రములు తండ్రి.
అయ్యా ఛాతి సంబంధమైన బలహీనతల నుంచి ముట్టు నాయన.
ముట్టిన
ఊపిరితిత్తు సమస్యలు నాయన, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ నాయన, ఛాతి సంబంధమైన సమస్యలు నాయన, ఏ సమస్యని యేసు నామములో విడుదల కలుగును గాక నాయన.
యేసు విడుదల దయచే
ప్రతి బలహీనత నుంచి విడుదల కలుగును గాక నాయన.
యేసయ్యానికి స్తోత్రం. విడుదల దయచే దేవా, స్తోత్రము దేవా.
నీ ఆత్మ కార్యములు జరిగించండి అయ్యా
మేలు జరిగించు దేవానికి స్తోత్రము తండ్రి.
తండ్రి నాయన. నీకే స్తోత్రము నాయన.
స్తోత్రము, స్తోత్రము, విడుదల దయచే దేవా.
రొమ్ము క్యాన్సర్ నుంచి విడుదల దయచేయి అయ్యా. రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్న అతని స్త్రీలందరికీ యేసు నామములో స్వస్థత కలుగును గాక నాయన.
స్వస్థత దయచే దేవా. యేసయ్యానికి స్తోత్రము తండ్రి.
అయ్యా అతని గుండె సంబంధంగా బలహీనతల నుంచి విడుదల దయచే ప్రభువా.
విడుదల దయచే దేవా, స్వస్థత దయచే దేవా, స్వస్థత దయచే దేవా, విడుదల దయచే దేవా, స్తోత్రము దేవా, స్తోత్రాలు తండ్రి.
స్వస్థత దయచే, స్వస్థత దయచే, స్వస్థత దయచే తండ్రి. గుండె సంబంధమైన బలహీనతల నుంచి విడుదల దయచే ప్రభువా. అయ్యా గ్యాస్ ట్రబుల్ నుంచి విడుదల దయచే ప్రభువా.
అయ్యా తండ్రి నాయన గ్యాస్తో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలు యేసు నామములో విడుదల కలుగునగాక, యేసు నామములో స్వస్థత కలుగునగాక నాయన.
యేసయ్యానికే స్తోత్రం.
తండ్రి నీకే స్తోత్రము నాయన.
స్తోత్రం,
ప్రతి బలహీనతలు యేసు నామములో స్వస్థత నాయన, యేసు నామములో విడుదల కలుగునగాక నాయన. అయ్యా కడుపులో తన పేగుల ఇన్ఫెక్షన్ నుంచి విడుదల కలుగునగాక.
విడుదల దయచే దేవానికి స్వస్థపరచు దేవా, తీసివే దేవానికి స్తోత్రం, తొలగించి దేవానికి స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా, దేవుని బట్టి స్తోత్రము దేవా,
పేగులను స్వస్థపరచండి అయ్యా. పేగుల్లోనక మంటను తీసివేయండి, పేగుల్లోనక ఇన్ఫెక్షన్ తొలగించండి ప్రభువా. అయ్యా నీకే స్తోత్రము నాయన. నీ బలమైన కార్యములు జరిగించండి అయ్యా. నీ ఆత్మ కార్యములు జరిగించండి అయ్యా.
జరిగించండి దేవానికి స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం.
నీ కృప చూపండి అయ్యా, నీ కృప చూపండి, నీ కృప చూపండి అయ్యా.
కృపచూపు దేవానికి స్తోత్రాలు దేవా, సహాయము దయచే దేవానికి స్తోత్రము తండ్రి.
నీ సహాయము దయచేయండి తండ్రి. అట్లాగే నాయన తండ్రి, గాల్ బ్లాడర్ సమస్యతో బాధపడుతున్న వారు యేసు నామములో స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక.
స్వస్థత కలుగుగాక, యేసయ్య కలుగునుగాక.
అయ్యా నీకే స్తోత్రము నాయన.
స్తోత్రము, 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 స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం
నీ కార్యములు జరిగించండి ప్రభువా. అట్లాగే నీకే స్తోత్రము నాయన. అయ్యా నాయన తండ్రి నాయన కడుపులో తండ్రి నానా విధమైన బలహీనతలన్నీ యేసు నామములో విడుదల కలుగునుగాక నాయన.
గాక,
కిడ్నీ స్టోన్స్, కిడ్నీ ఇన్ఫెక్షన్ నుంచి నాయన విడుదల కలుగునగాక నాయన.
విడుదల కలుగుగాక, యేసయ్యానికి కలుగుగాక, యేసయ్యానికి స్తోత్రం తండ్రి.
స్వస్థత కలుగునగాక. నీకే వందనాలు ప్రభువా. యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల.
విడుదల, విడుదల, విడుదల కలుగును గాక, విడుదల యేసయ్యానికే స్తోత్రము తండ్రి.
రీ బాలా దొరి షాబాబా విడుదలిస్తున్నందుకు స్తోత్రం, విడుదలిస్తున్నందుకు స్తోత్రం, విడుదలిస్తున్నందుకు స్తోత్రం నాయన.
విడిపిస్తున్న దేవానికే స్తోత్రములు తండ్రి. స్వస్థపరుస్తున్న దేవానికే స్తోత్రములు తండ్రి.
నీ ఆత్మ కార్యములు జరిగించండి ప్రభువా.
యేసయ్యానికే స్తుతి, స్తుతి, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం, స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం.
నీ ఘనమైన కార్యములు జరిగించండి అయ్యా. ఇంకా తండ్రి అనేకమైన బలహీనతలు నాయన అయ్యా నీకే స్తోత్రం నాయన.
యేసయ్యానికే స్తోత్రములు నాయన, యేసయ్యానికే స్తోత్రములు తండ్రి. ముట్టు దేవానికే స్తోత్రములు తండ్రి.
కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి అయ్యా.
కృప చూపు దేవానికే స్తోత్రము తండ్రి. కృప చూపు దేవానికే స్తోత్రాలు తండ్రి.
నీ తండ్రి నీ బలమైన కార్యములు జరిగించండి అయ్యా నీకే స్తోత్రం నాయన.
యేసయ్యా బలమైన కార్యాన్ని జరిగించి దేవానికే స్తోత్రము, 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 స్తోత్రం.
అయ్యా కడుపులో నొప్పితో బాధపడుతున్న వారు నాయన అయ్యా అతని యేసు నామములో స్వస్థత విడుదల కలుగునగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక నాయన.
విడుదల కలుగును గాక యేసయ్యానికి స్తోత్రము. విడుదల కలుగును గాక యేసయ్యానికి స్తోత్రం.
అట్లాగే గర్భసంచి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు, గర్భసంచి విడుదల, గర్భసంచి అయ్యా అతను ఏదైతే వాపు వస్తుందో ఆ వాపు నుంచి విడుదల తండ్రి.
విడుదల స్తోత్రం, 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 విడుదల దయచే దేవా.
అయ్యా గర్భసంచిలో బుడగలు ప్రభువా, పీసివాడి ప్రాబ్లమ్స్ నాయన యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాను ప్రభువా.
స్తోత్రం, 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 విడుదల తీసుకున్నాం దేవా. స్తోత్రం, స్వస్థత గాక యేసయ్యానికే స్తోత్రము, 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 స్తోత్రములు తండ్రి.
స్వస్థత, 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 స్వస్థత కలుగును గాక. నీకే స్తోత్రము నాయన. తండ్రి నాయన నీ కార్యములు జరిగించండి, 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 నీ కార్యములు జరిగించండి.
యేసయ్యానికే స్తోత్రము, స్తోత్రము. జరిగించి దేవానికి, జరిగించి దేవానికి, జరిగించి దేవా, కార్యాన్ని జరిగించి దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రము, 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 స్తోత్రం.
ఒక బలమైన కార్యాలు జరిగించండి, ఒక బలమైన కార్యాలు జరిగించండి తండ్రి నీకే వందనాలు.
కార్యాన్ని జరిగించి దేవానికే స్తోత్రము, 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 స్తోత్రం తండ్రి.
పిల్లలు పుట్టకుండా చేస్తున్న దురాత్మ సమూహం యేసు నామములో గద్దిస్తున్నాను ప్రభువా, గద్దిస్తున్నాను ప్రభువా.
గద్దిస్తున్నాం దేవా, దేవానికి నామములో విడుదల, విడుదల, విడుదల,
యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల. అయా గర్భ సంచి ప్రాబ్లం తోటి పిల్లలు పుట్టకుండా చేస్తున్న ప్రతి బలహీనతలు యేసు నామములో విడుదల.
విడుదల దయచేయండి దేవా.
అయ్యా నీకే స్తోత్రము నాయన.
స్తోత్రము దేవా.
అయ్యా పిల్లలు కలుగును గాక, పిల్లలు కలుగును గాక, సంతాన భాగ్యాలు కలుగును గాక.
యేసయ్యా కలుగునుగాక. యేసయ్యానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం స్తోత్రం, స్తోత్రం.
అయ్యా తల్లి ఎవరైతే ఏకీభిస్తున్నారు విశ్వాసంతో నీ కార్యములు జరిగించండి, నీ కార్యములు జరిగించండి.
యేసయ్యానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జరిగించు దేవానికే స్తోత్రము తండ్రి.
గర్భ ఫలాలు తెరవబడును గాక, గర్భ ఫలాలు తెరవబడును గాక, గర్భ ఫలాలు తెరవబడును గాక.
యేసయ్యానికే స్తోత్రములు నాయన. తెరవండి దేవా, గర్భఫలాలు తెరవండి దేవానికే స్తోత్రాలు తండ్రి.
నీ ఆత్మ కార్యములు జరిగించండి ప్రభువా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి.
కృపగల తండ్రి నీకే స్తోత్రము నాయన. అట్లాగే నీకే స్తోత్రము నాయన, నీకే వందనాలు ప్రభువా. అయ్యా చేతుల నొప్పులతో, కాళ్ళ నొప్పులతో, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను నాయన యేసు నామములో విడుదల కలుగును గాక, యేసు నామములో విడుదల కలుగును గాక.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము యేసయ్యానికి నామములో దయచేయండి దేవా. నామములో విడుదల దయచే దేవా.
కీళ్ళ నొప్పులు స్వస్థత నాయన, మోకాళ్ళ నొప్పులు స్వస్థత ప్రభువా.
యేసయ్యానికి స్వస్థత దయచే దేవా, స్వస్థత దయచే దేవానికే స్తోత్రము దేవా.
అయ్యా చేతుల నొప్పులు స్వస్థత నాయన, మెడ నొప్పి స్వస్థత నాయన, వెన్ను నొప్పి స్వస్థత ప్రభువా, నడు నొప్పి స్వస్థత ప్రభువా, తల నొప్పి స్వస్థత ప్రభువా.
స్తోత్రము తండ్రి. స్వస్థత దయచే దేవానికే స్తోత్రము తండ్రి. యేసయ్యానికే స్తోత్రము తండ్రి.
ప్రతి నానా విధములైన తండ్రి నాయన ఎముకల నొప్పులతో బాధపడుతున్న బిడ్డలకి విడుదల కలుగున, విడుదల కలుగునగాక, విడుదల కలుగునగాక.
స్వస్థపరిచే దేవానికే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు తండ్రి. స్వస్థత దయచే దేవా. యేసయ్యా స్వస్థత దయచే దేవానికి స్తోత్రము, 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 స్తోత్రం.
స్వస్థత, స్వస్థత, స్వస్థత కలుగునగాక. ఆత్మ కార్యములు జరిగించండి, ఆత్మ కార్యములు జరిగించండి, ఆత్మ కార్యములు జరిగించండి.
కార్యాలు జరిగించు దేవానికి స్తోత్రములు. జరిగించు దేవానికి స్తోత్రములు. జరిగించు దేవానికి స్తోత్రము, స్తోత్రము కలుగును గాక.
స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక.
యేసయ్యా స్వస్థత కలుగును గాక. యేసయ్యానికి స్తోత్రము, స్తోత్రం, స్తోత్రము, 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 స్తోత్రములు నాయన.
జరిగించండి, జరిగించండి.
విడుదల దయచే దేవా స్తోత్రములు తండ్రి.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధాత్మ కార్యములు జరిగించండి.
స్వస్థత దయచే దేవానికి స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడానికి స్తోత్రము, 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 స్తోత్రము.
నమ్మదగిన దేవానికి స్తోత్రము నాయన.